ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని అనెను. లూకా సువార్త 7వ అధ్యాయము 48వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మిమ్మల్ని దేవుని కుమారుడైన యేసు ప్రభు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని తన సొంత బిడ్డలనుగా అంగీకరించడానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ ఆయన నుండి మిమ్మల్ని దూరము చేయనది ఏమయ్యున్నదో మీకు తెలుసా? అది పాపము. ప్రిలారా, మీరు మీ పాపమును పోగొట్టుకున్నట్లయితే మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు చేయాల్సిందల్లా ఆయన హస్తములోనికి పరిగెత్తటం. బైబిల్ ఇలా సెలవిస్తుంది, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారం ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారి రక్తములో మీ పాపములను కడిగి పవిత్రులనుగా చేస్తాడు. అవును, క్షమ అనేది పాపము మరియు దాని యొక్క పరిమాణాలన్నిటినీ నిర్మూలము చేసే దేవుని ప్రేమ నుండి వచ్చిన బహుమతి. ప్రియులారా, కీర్తనాకారుడు ఇలా అంటున్నాడు, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూరపరిచియున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము ఇంకా చదివినట్లయితే, మనసు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలుగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను, నేను నిన్ను విమోచించియున్నాను, నా యొద్దకు మల్లుకొనుము అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఈ మాటలు మిమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తాయి. ఒకసారి పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తికి కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకున్నది.
ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీటితో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకున్నది. ఆ అత్తరు ఆయన కాళ్లకు పూసింది. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది గమనించి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతియో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలు అని తనలో తననుకొనెను. ప్రిలారా, యేసు క్రీస్తు ప్రభు సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు గాని ఆమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. నీవు నన్ను ముద్దు పెట్టుకునలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఆమె నా పాదములను ముద్దు పెట్టుకొనుట మానలేదు. నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె విస్తారముగా ప్రేమించెను గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెనని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆయన కూడా భోజన పంక్తిని కూర్చుండువారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకాయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. ప్రియులారా, ఈ లోకమంతా ఆమెను దూషించినది. ఈమె పాపి, ఈ ఇంటికి ఎందుకు వచ్చినది? ఆమె యేసును ఎందుకు తొందర పెడుతుంది? ఆమె ఎందుకు ఇక్కడ ఉంది? ఏదో ఒక విధముగా వారంతా ఆమెను తరిమివేయాలని అనుకున్నారు. వారి అపహాస్య మాటలు మరియు అవహేళన ద్వారా ఆమె అవమానానికి గురైంది. కానీ యేసు క్రీస్తు ప్రభుల వారి ప్రేమచేత క్షమాపణతో ఆమెను అంగీకరించి ఆమె యొక్క విస్తారమైన పాపములను క్షమించి ఆమెకు సమాధానమును అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు కృపగలవాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అయినను దేవుడు కరుణా సంపన్నుడయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఎంత నిజం! తన వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన కృపతో క్షమిస్తాడు. నిజమైన విడుదల పొందడానికి మీ పాపములను దాచకుండా ఉండండి. ప్రియులారా, నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూసెదను అన్న వచనము ప్రకారం దేవుని యొక్క ప్రేమగల ముఖాన్ని వెతకండి మరియు ఆయన వద్ద మీ చింతలన్నిటినీ విడిచిపెట్టినప్పుడు ఆయన మీ యొక్క ప్రతి పాపమును మీ నుండి తొలగిస్తాడు. అవి మీ యొద్దకు మరలా తిరిగి రావని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మరల మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అన్న వచనము ప్రకారం అద్భుత మహాకార్యములు జరిగించుట చేత ఆయన మీ జీవితాన్ని మరలా నిర్మించి మిమ్మల్ని ఆనందింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన అరెకల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగల రెక్కల చాటున సజీవముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, నీ ఏకైక కుమారుడైన యేసు క్రీస్తును మా కొరకు సిలువపై చనిపోయేలా ఈ లోకమునకు పంపినందుకు నీకు వందనాలను చెల్లించున్నాం. దేవా, నీ కుమారుడైన యేసు క్రీస్తు రక్తము ద్వారా మమ్మల్ని కడిగి శుద్ధీకరించుము. అయ్యా, ఈ రాత్రి మా పాపాలన్నిటి నుండి మేము విడుదల పొందడానికి మేము నీ వైపు తిరుగుచున్నాం. దేవా, మేము మా పాపమును, దేవా మమ్మును మా పాపమనే ఊబి నుండి పైకి లేవనెత్తుము. దేవా, మా పాపములను మరి అతిక్రమ క్రియలను నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టునట్లుగా మాకు సహాయము చేయము. అయ్యా, నీ యొక్క ప్రేమగల చేతులను చాచి జిగటగల మంటి నుండి మమ్మల్ని పైకి లేవనెత్తుము. నీ అపరిమితమైన దయ మరియు కృపను మా మీద కుమ్మరించుము. ప్రభువా, ఈ రాత్రి నుండి నీ ఉద్దేశము ఈ భూమిపై మా ద్వారా నెరవేరునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. క్షేమకరమైన ప్రయాణం బిడ్డలకు దయచేయండి. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, 10వ తరగతి పరీక్షల కొరకు సిద్ధపడుతూ రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి గడిచిన కాలమంతా వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయమును పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి బిడ్డలకు మీరు తోడుగా ఉండి మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని మీరు జ్ఞాపకము చేసుకొని వారి సమస్తమును మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొంచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, మీ సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.